మనందరికీ తెలుసు నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం దార్కాన్పాడు విలేజ్ లో తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు నా వ్యక్తిని అతి దారుణంగా హత్య చేయటం ఆ ఘటనకు సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందించి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ సంఘటన జరిగిన పూర్వపరాలు అదేవిధంగా అక్కడ ఆ కుటుంబ నేపథ్యం అవన్నీ కూడా తెలుసుకుని రమ్మని నన్ను అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు నారాయణ గారిని అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే ఇంటూ నాగేశ్వరరావు గారిని అదేవిధంగా జనసేన పార్టీ నుంచి మన తాడేపల్లి ఎమ్మెల్యే గారు బొలిసెట్టి శ్రీని గారిని అదేవిధంగా కొంతమంది బీజేపీ నాయకుల్ని కూడా వెళ్ళమంటం జరిగింది మేమందరం కూడా అక్కడికి వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ కుటుంబ నేపథ్యం అంతా చూసి ఆ సంఘటనలో గాయపడ్డ మిగతా ఇద్దరు భార్గవ్ పవన్ ని కూడా గుంటూరు హాస్పిటల్లో అక్కడ కూడా పరామర్శించి వాళ్ళందరితో కూడా మాట్లాడి రావడం జరిగింది ఆ హత్యకు సంబంధించిన వివరాలు మనం అబ్జర్వ్ చేసుకుంటే ఓవరాల్ గా ఇది కేవలం ఒక వ్యక్తిగత వ్యవహారాలు అదేవిధంగా ఒక ఆర్థిక లావాదేవీల కారణంగానే ఈ హత్య నేపథ్యం కనిపిస్తా ఉంది ఎందుకంటే ఎవరైతే ఎక్యూజ్డ్ ఉన్నారో నిందితుడు ఉన్నాడో అతను హరిశ్చంద్ర ప్రసాద్ అతను అదేవిధంగా తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు వాళ్ళిద్దరూ కూడా చాలా క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళిద్దరూ కూడా కలిసి వ్యాపారాలు చేసుకునే వ్యక్తులు వాళ్ళెప్పటి నుంచో ఒకే అసోసియేషన్ లో ఉండే పరిస్థితి అంటే వాళ్ళిద్దరు కూడా మంచి స్నేహితులుగా ఉండి వాళ్ళ తాలూకా జీవన విధానాలను ముందుకు సాగిస్తున్న నేపథ్యంలో ఒక ఆర్థిక లావాదేవీ ఏదైతే రెండు లక్షల ముప్పై వేల రూపాయలు ఏదైతే లక్ష్మీనాయుడికి ఇవ్వాల్సిన అవసరం ఉందో ఆ నేపథ్యంలో అదేవిధంగా చిన్న చిన్న వ్యక్తిగత కారణాల దృష్ట్యా వాళ్ళిద్దరి మధ్యలో ఒక గొడవ స్టార్ట్ అయింది ఆ గొడవ తర్వాత కూడా వాళ్ళు వెళ్ళి వాండ్ చేసుకోవడం ఒకరినొకరు వాండ్ చేసుకోవడం ఇన్ని కూడా జరిగినాయి అయితే తర్వాత దీన్ని కొంచెం కక్షపూరితంగా తీసుకున్న అక్యూజ్డ్ నిందితుడు వాళ్ళ మీద ఎలాగైనా కక్ష తీర్చుకోవాలన్న ఉద్దేశంతో ఒక ఇంటెన్షనల్ గా వాళ్ళ అన్నదమ్ములతో సైతం ముగ్గురు బైక్ మీద వెళ్తున్న సందర్భంలో వాళ్ళ ముగ్గురిని కూడా హిట్ ఇవ్వడం జరిగింది అంటే గుద్దడం అంటే కారుతో గుద్దడం ఒక ఎత్తే అయితే ఆ చంపిన విధానం కూడా చాలా బ్రూటల్ గా చంపిన పరిస్థితి కూడా కనిపించింది దీని మీద చాలా క్లియర్గా మనం ఒక్కసారి చూసుకుంటే అంత అతి దారుణంగా హత్య చేసి తర్వాత తప్పించుకోవాలి అనుకోవటం కానీ లేకపోతే ఇమీడియట్ గా అక్కడ హత్య చేసిన తర్వాత కూడా అక్కడ ఏదో తీసుకొని ఆ మిగతా ఇద్దరిని కూడా స్పాట్ లో లక్ష్మీనాయుడు గారు చనిపోయారు ఆ మిగతా భార్గవ్ పవన్ మీద దాడి చేయడం అదేవిధంగా ఇందులోని ఇన్వాల్వ్మెంట్ ఉందన్నట్టుగా వాళ్ళ ఫాదర్ ని కూడా ఎవరైతే నిందితులు ఉన్నాడో నిందితుల తారీఖు తండ్రిని కూడా ఇందులోని వాళ్ళు చేర్చడం కూడా జరిగింది ఇమీడియట్ గా నెల్లూరు ఎస్పీ గారు కూడా నిందితుల్ని పట్టుకుని రిమాండ్ కూడా పంపించడం జరిగింది అదే కాకుండా వాళ్ళ తాలూకా ఆస్తులు కూడా కనుకొని ఆస్తులను కూడా జప్తు కూడా సిఫార్సు కూడా చేయడం జరిగింది